మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు, ఈ పాటికే కంటతో వచ్చిండాలి ఈ మాట. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుచున్నది, బలత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలు ఇంగ్లీష్ కొన్ని ఇంగ్లీష్ బైబిళ్ళలో రెడ్ కలర్తో ఉంటుందన్నమాట ఈ మాటలు. సో ప్రభు చెప్పినటువంటి మాటలు, బాప్తిస్మిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుచున్నది, బలత్కారులు దానిని ఆక్రమించుకున్నారు ఆక్రమించుకొనుచున్నారు. సో పరలోక రాజ్యంలో ఉన్నదంతా మన కొరకే. ఈ విశాల విశ్వంలో ఈ విశాల విశ్వంలో దేవుని యొక్క కనుదృష్టి అంట భూమి మీద ఉందంట. దేవుని యొక్క కనుదృష్టి ఎక్కడుంది? భూమి మీద. ఎందుకు భూమి మీద ఉందంటే మనం ఉన్నాం కాబట్టి. మనం ఆయన పిల్లలము. ఆయన దృష్టి సూర్యుని పైన లేదు, ఆయన దృష్టి చంద్రుని పైన లేదు, ఆయన దృష్టి నక్షత్రముల పైన లేదు. విశాల విశ్వంలో అసలు భూమి అన్నటువంటిది నెగ్లిజిబుల్, ఇసుక రేణు అంతా కూడా ఉండదు విశాల విశ్వంలో భూమి యొక్క సైజు. కానీ ఆయన కనుదృష్టి ఎక్కడుందంట? భూమి మీద ఉందట. ఆయన కనుదృష్టి ఆయన కనుదృష్టి భూమి మీద ఉంది. భూమి మీద ఎందుకు ఉందంటే మనం ఉన్నాం కనుక. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు, నరులకు ఇచ్చి ఉన్నాడు. సో కనుదృష్టి అంతా భూమి మీద ఆయన ఉంచాడు. మనుషుల మీద ఆయన కనుదృష్టి ఉంది. మరి ముఖ్యముగా ఆయనను అంగీకరించిన వారి పైన ఆయన కనుదృష్టి ఉన్నది. అందరు చెప్పండి, యేసయ్యా నన్ను చూచుచూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు. లాస్ట్ వీక్ అనుకుంటా కదా నేను చెప్పాను, ఓటమి పాలైన నిరాశ నిస్పృహలో ఉన్న పేతురు వైపు ప్రభు చూచాడంతే ఆయన కళ్ళు పడ్డాయి. ఆయన కళ్ళు పడ్డాయంటే మన జీవితం మారినట్లే. హల్లెలూయా. ఈరోజు మన భవిష్యత్తును దేవుడు మార్చేదానికి దేవుడు మన మీద దృష్టి ఉంచి ఉన్నాడు. మనల్ని ముఖాముఖిగా దర్శించుట కొరకు, మనల్ని దీవించుట కొరకు, మనకు వెలిగింపునిచ్చుట కొరకు దేవుడు ఈ సాయంకాలంలో మనతో ఆయన ముచ్చటించబోతున్నాడు. సో పరలోక రాజ్యం, పరలోక రాజ్యము, పరలోక రాజ్యం యొక్క ప్రభుత్వము అని చెప్పాను. It's like one government. పరలోక రాజ్యం అన్నటువంటిది అదొక అదొక ప్రభుత్వం అంతే. ఆ ప్రభుత్వంలో నియమాల గురించి ప్రభు విస్తారంగా ఆయన చెప్పారు.
పరలోక రాజ్యం గురించి ఆయన ఎక్కువగా బోధించారు. పరలోక రాజ్యంలో ఉన్నటువంటి సూత్రాల గురించి ఆయన ఎక్కువగా బోధించారు. పరలోక రాజ్యం సంగతులలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనము తెలుసుకోకుంటే మనం నష్టపోతాం. When we don't know the spiritual things, we will lose. We will lose. ఒక ఆవిడ పద్దెనిమిది సంవత్సరముల నుండి నడుము వంగి ఉందంట. పద్దెనిమిది సంవత్సరం నుంచి నడుము వంగి ఉందంట. చర్చికేమో రెగ్యులర్గా వస్తుంది. For eighteen years she was bent down. ప్రభు వచ్చాడు, పిలిచాడు, రమ్మన్నాడు, ఆమెను విడిపించేశాడు. పద్దెనిమిది సంవత్సరం నుంచి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అన్నాడు. అబ్రహాము కుమార్తె ఆమె. అబ్రహాము కుమార్తెగా ఆమె దేహములో రోగము ఉండవలసిన అవసరం లేదు. We have certain rights as the children of Abraham. Abraham సంతానముగా మనకు హక్కులు ఉన్నాయి. పరలోక రాజ్యములో మన పేర్లు లిఖించబడ్డాయి. పరలోక రాజ్యంలో మనకు ఆధార్ కార్డు ఉంది కాబట్టి పరలోక రాజ్యంలో మనకు కొన్ని హక్కులు ఉన్నాయి. కొన్ని ఈ పరలోక రాజ్యం ఎలా పనిచేస్తుందంటే, ఇక మన పేరుంది కాబట్టి అన్నీ మన మన ఒళ్ళోకి వచ్చి వ్రాలవు. గ్రామ సచివాలయాలు పెట్టి, ఏమండి, వాలంటీర్లను పెట్టి మీరు ఇంట్లోనే కూర్చుంటే మీ దగ్గరికి ఏమండి చేర్పించే కార్యక్రమాలు పరలోక రాజ్యంలో అయితే ఉండవు. అలా ఉంటే బాగుండునేమో, కానీ అలా ఉండదు. The the kingdom of heaven doesn't work work out like that. దేవుని యొక్క రాజ్యము అలా పనిచేయదు. దేవుని యొక్క రాజ్యము మనము తెలుసుకోవాలంట చాలా ఆశీర్వాదాలు మనము బలత్కారంగా పట్టుకోవాలంట, మనము పోరాడాలి అంట. ఇప్పుడు గవర్నమెంట్ వారు సచివాలయాల ద్వారా, గ్రామ వాలంటీర్ ద్వారా ఈ పింఛన్ కానీ ఇవి కానీ ఏమన్నా ఇస్తుంటే ఎవరు అడ్డుపడలేరు. ఎందుకంటే ఆ గవర్నమెంట్ పనిచేస్తుంటుంది కాబట్టి అడ్డుపడలేరు. కానీ పరలోక రాజ్యము సిద్ధాంతము, పరలోక ఇవన్నీ they are different, total entirely different. అందుకే మనము తెలుసుకోకుంటే మనం మోసపోతాం. ఒక చోటుకి వెళ్ళాడు పౌలు గారు. ఒక చోటుకి వెళ్ళి ఏమన్నాడంటే, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నారా అని అడిగాడు. అడిగితే ఆయన ఎవరు అన్నారు. ఆయన ఎవరు అన్నారు. మీకు తెలియదా అని చెప్పి అప్పుడు బోధిస్తే, అప్పుడు వారు ఏమంటే కోరుకున్నప్పుడు వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. వారి యొక్క జీవితం అక్కడ ఒక మంచి మలుపు తిరిగింది. ఆత్మ సంబంధమైన విషయాలు తెలుసుకోకుంటే పని చేయవు.
తెలుసుకోకుంటే పని చేయవు. తెలుసుకొని మనము డిమాండ్ పెట్టకుంటే, మనం అప్లికేషన్ పెట్టకుంటే మనకు రావు. దేవుడు ఏమన్నాడు? మీరు అడుగకయే పొందకుండా ఉన్నారు. నీ హక్కైనా ఆ స్వాస్థ్యము నీదైనా కూడా నీవు అడుగకుంటే, కొన్నిసార్లు గట్టిగా బలత్కారంతో పట్టుకోకుంటే, నీవు స్వాధీనం చేసుకోకుంటే అది నీ వశం కాదు, నీ వశం కాదు. Many times we need to fight a good fight of faith to possess what belongs to us. మనది మనము స్వాధీనం చేసుకునే దానికి చాలాసార్లు మనం పోరాడవలసి వస్తుంది. దానిని ఆత్మీయ పోరాటం అంటాం, దానినే విశ్వాస పోరాటం అంటాం. పోరాడవలసి వస్తుంది. This is how the kingdom of heaven works. పరలోక రాజ్యం ఇలాగనే పనిచేస్తుంది. మనకు నచ్చినా నచ్చకపోయినా ఇలాగనే పనిచేస్తుంది. దేవుడు ఎప్పుడు కూడా ఏమండి, సోమరితనాన్ని దేవుడు ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయడు. ఎవరైనా సరే, ఎవరైనా సరే కదా. ఒక ఆవిడంట పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగం చేత బాధపడుతుందంట. పన్నెండు సంవత్సరాల నుంచి, పన్నెండు సంవత్సరాలుగా శరీరంలోంచి రక్తం పోతూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? పన్నెండు సంవత్సరాలుగా మనకి ఏదైనా దెబ్బ తగిలి కొంచెం రక్తం కారితేనే కళ్ళు తిరుగుతాయి, నాలుగైదు చుక్కలకే కళ్ళు తిరుగుతాయి. అటువంటిది పన్నెండు సంవత్సరాలు రక్తం పోతూ పోతూ ఉంటే ఆమె పరిస్థితి ఏంటండి? ఆమె డాక్టర్ దగ్గరికి వెళ్ళిందంట. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడైనా మందులు రాశాడు, వ్యాధి తగ్గకపోగా ముదురుతూ ఉందంట. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఉన్నదంతా ఖర్చు పెట్టింది, అనేక తిప్పలు పడిందంట. లాస్ట్ స్టేజ్కి వచ్చింది ఆమె, ఆఖరి స్టేజ్కి వచ్చేసింది. ఇక అందరూ సెటిల్ అయిపోయారు, ఈమె ఇంకా బ్రతకదు, మొత్తం అనిమియా వచ్చేసింది, రక్తం అంతా పోయింది కదా, హిమోగ్లోబిన్ అంతా పోయింది కదా, అనిమియా వచ్చేసింది, ఈమె బ్రతకదని ఊర్లో వాళ్ళంతా సెటిల్ అయిపోయారు. కానీ ఆమె చెవున ఒక న్యూస్ పడింది. ఏమి న్యూసో తెలుసా? నజరేయుడైనటువంటి యేసు ఆ ప్రాంతము మీదుగా వెళ్తూ ఉన్నాడు. ఆ ప్రాంతం మీదుగా నజరేయుడైన యేసు వెళ్తూ ఉన్నాడు. ఆమె యేసును గూర్చి విని ఆమె ఏం చేసింది? ఆమెలో కొంచెం పోరాటం జరిగింది. ఏంటి పోరాటం? ఇప్పుడు ఆమె ఆమె దేవునిని తిరస్కరించేదానికి, దేవుని మీద సనిగేదానికి ప్రతి విధమైన అవకాశం ఉంది. దేవుడు నన్ను ఎందుకు పుట్టించాలి? దేవుడు నన్ను ఎందుకు స్వస్థపరచకూడదు? దేవుడు నా దగ్గరికి ఎందుకు రాకూడదు? ఒక గ్రామ వాలంటీర్ని పెట్టి నాకెందుకు సహాయం చేయకూడదు పరలోక రాజ్యం?
నా దగ్గరికి ఎందుకు పంపించకూడదు అనలేదు ఆమె. ఒకవేళ అటువంటి ఆలోచనలు వచ్చాయేమో, అలా అనుకుంటే నష్టపోయేది నేనే, కాబట్టి ఆయన వచ్చినా రాకున్నా నేనేం చేస్తానంటే నేనే వెళ్తాను ఆయన దగ్గరికి. ఆమె వెళ్ళకూడదు, సమాజంలోనికి రాకూడదు, గుంపులోకి రాకూడదు, మరి ముఖ్యంగా బోధకుని ముట్టుకోకూడదు, రాళ్ళతో కొట్టి చంపుతారు. అన్నిటికీ తెగించింది. సస్తే సస్తాం, బ్రతక బ్రతక ఉన్నట్లు తెగించేసింది ఆమె. తెగించేసి ఒకటే చెప్పింది, నేను వెళ్తా, ఎంతమంది అడ్డు వచ్చినా నేను వెళ్తా, ఎంతమంది అడ్డుకున్నా నేను వెళ్తా, నేను వెళ్ళి నేను ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకుంటా, నేను బాగవుతా, నా స్వస్థతను నేనే వెళ్ళి స్వాధీనం చేసుకుంటాను. యేసు ప్రభు ఆమె ఇంటికి రాలేదు. ఆ ఊర్లోకి వచ్చి ఎంక్వైరీ చేసేసి, ఈ ఊర్లో పన్నెండు సంవత్సరాల నుంచి ఒక రోగం ఉన్నటువంటి స్త్రీ ఉందంటేనే వాళ్ళు ఇల్లు ఎక్కడ అని చెప్పేసి ఎంక్వైరీ చేయలేదు. ఈమెక ఈమె వెళ్ళి ఈమెకు కావలసినటువంటి స్వస్థతను, వైద్యులు చేయలేనటువంటి అద్భుతాన్ని, వైద్యులు నయం చేయలేనటువంటి రోగానికి స్వస్థతను విశ్వాసముతో ఏమండి ఈమె స్వాధీనం చేసుకున్నది. బలాత్కారం ఈమె పరలోక రాజ్యాన్ని పట్టుకుంది, ఆక్రమించుకుంది. ఎవరో నన్ను తాకారన్నాడు ప్రభు, ఎవరో నన్ను తాకారన్నాడు అంటే ఆయనకు తెలిసిపోయింది, పవర్ వెళ్ళిపోయింది. ఆ పవరు మనుషులందరి కొరకు ఆ పవరు, ఆ పవర్ను ఆమె స్వాధీనం చేసుకుంది. సో మెనీ టైమ్స్, చాలాసార్లు నీదైనా కూడా నువ్వు స్వాధీనం చేసుకున్న దానికి నువ్వు పోరాడవలసి వస్తుంది. పోరాడకుండా వాగ్దాన నెరవేర్పు ఉండదు. పోరాటము లేకుండా వాగ్దానం నెరవేర్పు ఉండదు. బాగా డిసైడ్ అయిపోండి, ఇది మాత్రం ఫిక్స్ మీ మైండ్లో ఫిక్స్ చేసుకోండి. పోరాటం లేకుండా వాగ్దానం నెరవేర్పు ఉండదు. పోరాటం లేకుండా వాగ్దానం నెరవేర్పు ఉండదు. పోరాటం లేకుండా వాగ్దానం నెరవేర్పు ఉండదు. పోరాడదాం, బలాత్కారంగా పోరాడదాం. పోరాడితే ఖచ్చితంగా నీ వశమవుతుంది. నాకు ఒక మాట వచ్చింది, ఏంటో తెలుసా? దేవుడు మనుషుల పక్షపాతి. దేవుడు మనుషుల పక్షపాతి అంటే దేవుడు సాతాను వైపుగా లేడు, దేవుడు మనుషుల వైపుగా ఉన్నాడు. God is for man. God is not against man. God is against Satan. Satan is against man. సాతాను ఎట్లా మనకు విరోధంగా ఉన్నాడు, ఇప్పుడు దేవుడు కూడా విరోధం అయితే ఇంకా మనకు దిక్కేంటి? సో దేవుడు ఎంతసేపు ఉన్నా కూడా మనకు ఎలా సహాయం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. God is on our side. God is on our side. మన వైపే దేవుడు, మన వైపు ఉన్నాడు, మన వైపు ఉన్నాడు, మన వైపు ఉన్నాడు. అయితే మనం పోరాడాలి. బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. దీనినే బలాత్కార విశ్వాసం అంటాం. పట్టు వదలని మొండి విశ్వాసం, వయలెంట్ ఫెయిత్. Violent faith. నీ జీవితంలో బైబిల్లో చదివితే కొన్నిసార్లు ఎంత బాగుంటుందో, బైబిల్ చదివితే కొన్ని ఆశీర్వాదాలు చదివితే ఆహా నా జీవితం ఇలా ఉంటే ఎంత బాగుండును అనిపిస్తుంది. అవి ఎందుకు నెరవేర్చబడడం లేదు అందరి జీవితాల్లో అంటే పోరాడాలి. పోరాడితే ఆ వాగ్దానాలు నెరవేర్చబడతాయి. You need to do something, you need to fight to possess what God has given unto you. నీ కొరకు దేవుడిచ్చిన వాటిని నీవు స్వాధీనం చేసుకోవాలి. ఈ క్రమంలోనే మనము అప్పులు లేని జీవితం గురించి మనం మాట్లాడుతున్నాం. అప్పులు లేని జీవితాన్ని మనము స్వాధీనం చేసుకోవచ్చు. Hallelujah. We can fight to possess a life free of debt. Just ఊహించుకోండి, ఒక్కసారి ఊహించుకోండి, అప్పులు లేని జీవితం. ఒక్క రూపాయి అప్పు లేదు, ఒక్క బ్యాంకుకు కూడా, ఏ బ్యాంకు కూడా ఒక్క రూపాయి మీరు కట్టవలసిన అవసరం లేదు, ఫుల్ క్లియర్. ఎలా ఉంటుంది జీవితం? ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిరోజు మంచిగా నిద్రపడుతుందా లేదా? చాలాసార్లు డబ్బులు డబ్బులు చాలా చెడ్డవి అంటుంటారు, ప్లస్ డబ్బులు గురించి ఎక్కువ మనం కోరుకోకూడదు అంటుంటారు. సఫిషియంట్ మనీ నీ చేతిలో ఉంటే, చాలినంత ధనం నీ చేతిలో ఉంటే అరవై నుంచి డెబ్బై శాతం సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. భూమి మీద భూమి మీద అరవై నుంచి డెబ్బై శాతం సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి when you have sufficient money. నేను దైవికపరమైనటువంటి క్రమంలో, దైవికపరమైనటువంటి మార్గంలో ఎలా మనము ధనాన్ని మనము సంపాదించుకోగలము అని నేను బోధిస్తున్నాను. సో పరలోక రాజ్యంలో సమృద్ధి ఉంది. పరలోక రాజ్యంలో సమృద్ధి ఉంది. పరలోక రాజ్యంలో పరలోక బ్యాంక్ ఉంది. పరలోక బ్యాంక్ ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడండి, భూమి మీద మీ డబ్బును మీరు దాచుకోవద్దు, అక్కడ దొంగలు కన్నం వేసి దొంగిలిస్తారు, మీరు పరలోకమందు మీరు దాచిపెట్టుకోండి అన్నాడు. ఎలా అర్థమవుతుంది అది? భూమి మీద దాచుకుంటే కొన్నిసార్లు కొన్ని బ్యాంకులు బోర్డు తిప్పేస్తాయి, కొన్ని ఫైనాన్షియల్ కంపెనీస్ బోర్డు తిప్పేస్తాయి. సో రకరకాలుగా ఇన్ఫ్లేషన్, డిప్రెషను, రకరకాలుగా ఆర్థిక మాంద్యాలు వచ్చినప్పుడు తేడాలు జరుగుతాయి, నష్టపోయేదానికి ఆస్కారం ఉంది. దేవుడు ఏమంటున్నాడంటే భూమి మీద బ్యాంకుల్లో డబ్బులు కూర్చుకునవద్దు, పరలోకపు బ్యాంకులో డబ్బు కూర్చుకునమంటున్నాడు. దాని గురించి విస్తారంగా నేను తర్వాత చెప్తాను. పరలోకంలో ఒక బ్యాంక్ ఉంది, నమ్మండి, నా మాట నమ్మండి. పరలోకంలో ఒక బ్యాంక్ ఉంది. ఆ బ్యాంకులో నీకు ఒక అకౌంట్ కూడా ఉంది. నేను చెప్తున్నా కదా, పరలోక రాజ్య సంగతులు తెలియకుంటే పని చేయవు. If you don't know about them, they won't work.
నీకు తెలియకుంటే అవి పనిచేయవు. కాబట్టి తెలుసుకోవాలి. అయ్యో నా ప్రజలు జ్ఞానము లేక నశించిపోతున్నారు. ఏం జ్ఞానం అంటే నీ కొరకు దేవుడు ఏమేం చేశాడో, వేటి వేటిని దేవుడు నీ కొరకు నియమించాడో. అబ్రాము కుమార్తె కానీ బంధకాల్లో ఉంది. శ్రీమంతుడైనటువంటి యేసయ్య పిల్లలము బిడ్డలు మనమంతా కూడా, శ్రీమంతుడమైనటువంటి యేసయ్య పిల్లలం బిడ్డలు మనమంతా కూడా, కానీ అప్పుల్లో, కానీ పేదరికములో. నేను రీసెంట్గా ఒక సాక్ష్యం విన్నా, ఒక సాక్ష్యం విన్నా రీసెంట్గా. ఒక స్కూల్లో అంట, ఒక స్కూల్లో కొంతమంది టైంకు ఫీజు కట్టలేకపోయారంట. కొంతమంది టైంకు ఫీజు కట్టలేకపోతే ప్రిన్సిపల్ వచ్చేసి క్లాస్ క్లాస్కి వచ్చేసి పిల్లల పేర్లు చదివి, అందరి పేర్లు చదివి, మీరు ఫీజు కట్టలేదు కాబట్టి రేపటి నుంచి మీరు కాలేజీకి రాకూడదు, స్కూల్కు, స్కూల్ అది it was school, స్కూల్కి మీరు రాకూడదని అందరి ముందు కొంతమందిని ఒక ప్రిన్సిపల్ వచ్చి అవమానించాడంట. అందరిని అవమా కొంతమందిని ఎవరెవరు ఫీజు కట్టలేదో వారిని ఇంకా వెళ్ళగొట్టేసి వారిని రాని మేము రానివ్వము, ఫీజు కడితేనే కాలేజీలోకి రానిస్తామని చెప్పారంట. వారిలో ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ప్రభువుని నమ్ముకున్నది. వారు పేదరికంలో ఉన్నారు. వాళ్ళ నాన్న ఎక్కడికో వెళ్ళిపోయాడంట. వాళ్ళ అమ్మ మాత్రమే ఉన్నది. వాళ్ళ అమ్మ దగ్గర నయా పైసా డబ్బులు లేవంట. ఇప్పుడు ఆ అమ్మాయి అడిగేదానికి, ఎవరినైనా అడిగేదానికి ఎవ్వరూ అందుబాటులో లేరు. అయితే ఆ అమ్మాయి పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి అమ్మాయి అంట. ఆ అమ్మాయి ఒకటి చెప్పిందంట, పరలోకపు తండ్రి, నువ్వు నాకు తండ్రివి కదా, నేను నీ మీద ఆధారపడుతున్నా, నీ మీదే ఆధారపడుతున్నా, నిన్నే నమ్ముతున్నా, నాకు నువ్వే ఫీజు కట్టాలి అన్నట్లు బాగా భాషల్లో ప్రార్థన చేస్తుందంట, చేస్తుంది. సో ఇంటికి వచ్చేసింది, వాళ్ళ అమ్మతో చెప్పింది, ఇలా అన్నారమ్మా, ఇంకా రేపు నుంచి నేను స్కూల్కి వెళ్ళేదానికి వీల్లేదు, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, దేవుడే నాకు సాయం చేయాలి, ఎట్లా ఒకటో నాకు సాయం చేయాలి అని ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటుందంట. మరుసటి రోజు వచ్చింది. మరుసటి రోజు ప్రార్థన చేస్తూ ఉంటే, భాషలలో ప్రార్థన చేస్తూ ఉంటే, భాషలలో ప్రార్థన చేస్తుంటే ఆ అమ్మాయికి ఎందుకో స్కూల్కి వెళ్ళాలనిపించిందంట. వాళ్ళు రానివ్వరు కానీ వెళ్ళాలనిపించిందంట స్కూల్కు. స్కూల్కు వెళ్ళాలనిపిస్తే ఈ అమ్మాయి వెళ్ళిందంట, స్కూల్కి వెళ్ళింది. మొత్తానికి మాత్రం స్కూల్లోకి వెళ్ళింది. స్కూల్లోకి వెళ్ళి క్లాస్లో వెళ్ళి కూర్చుంది. సో ఆ ప్రిన్సిపల్ మళ్ళీ ఆ రోజు కూడా ఎవరైనా అంటే ఆల్రెడీ డబ్బులు ఫీజు కట్టనటువంటి వారిని వీళ్ళు పంపించారు కదా, వాళ్ళు మళ్ళీ ఎవరైనా వచ్చారని మళ్ళీ మరుసటి రోజు ఆయన ప్రతి క్లాస్లో ఎంక్వైరీ చేస్తున్నట్ట. ఎంక్వైరీ చేస్తూ ఎంక్వైరీ చేస్తూ ఈ అమ్మాయి ఉన్నటువంటి క్లాస్కి వచ్చాడంట. ఈ అమ్మాయి ఉన్నటువంటి క్లాస్కి వచ్చి పేర్లు చదువుతున్నారంట. పేర్లు చదువుతూ వీళ్ళు ఎవరైనా ఉన్నారా, వీళ్ళు ఎవరైనా ఉన్నారా అని చదువుతున్నారంట. ఈ అమ్మాయి భయపడుతుందంట, ఇక నా పేరు చదివి నన్ను వెళ్ళగొడతాడేమో అని భయపడితే ఆయన ఈ అమ్మాయి పేరు చదివాడంట. ఈ అమ్మాయి పేరు చదివి అందరితో చెప్పాడంట, మీరందరూ కూడా మీరందరూ కూడా మిగిలిన స్టూడెంట్స్తో అన్నాడంట, మిగిలిన విద్యార్థులతో, మీరందరూ కూడా ఈ అమ్మాయిలాగా ఉండాలి అన్నాడంట. మీరందరిలాగా ఈ అమ్మాయిలా మీరందరూ ఈ అమ్మాయిలాగా ఉండాలి, ఈ అమ్మాయి పేరెంట్స్ లాగా మీ పేరెంట్స్ అందరూ కూడా ఉండాలి అని అన్నాడంట. వీళ్ళకి అసలు ఏం అర్థం కాలేదు, ఆ అమ్మాయికి ఏం అసలు అర్థం కాలేదు. నన్ను వెళ్ళగొడతాడు అనుకుంటే నన్ను ఎందుకు పోగొడుతున్నాడు ఈయన, నన్ను అభినందిస్తున్నాడు ఏమిటని అర్థం కాలేదంట. అప్పుడు ఆ ప్రిన్సిపల్ చెప్పారంట, ఎందుకు ఈ అమ్మాయి యొక్క తల్లిదండ్రులాగా మీ అమ్మ నాన్నలు ఉండాలని చెప్తున్నానంటే, ఈ అమ్మాయికి వాళ్ళ నాన్న వచ్చి మూడు సంవత్సరాల ఫీజు ఒకటేసారి కట్టి వెళ్ళిపోయాడు అని చెప్పాడంట. వాళ్ళ నాన్న లేడు ఆమెకి, అమ్మాయికి వాళ్ళ నాన్న లేడు. వాళ్ళ నాన్న వచ్చి మూడు మూడు సంవత్సరాల ఫీజు ఒకటేసారి కట్టేసి వెళ్ళిపోయాడంట. ఆమెకు లోక సంబంధమైనటువంటి తండ్రి లేడు, కానీ పరలోకమందున్నటువంటి తండ్రి అమ్మాయికి ఉన్నాడు. Hallelujah. We have a father. నిజం, మనకు తండ్రి ఉన్నాడు, మనకు తండ్రి ఉన్నాడు, మనల్ని పోషించే తండ్రి ఉన్నాడు. ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూస్తుంటే పిల్లలు ఏమంటే ఈ కాకులు కానీ పక్షులు కానీ వాటి పిల్లలు పుట్టిన తర్వాత అవి గూడులో ఉంటాయి. ఈ తల్లి పక్షి ఏం చేస్తుందంటే బయటికి వెళ్ళి వేటాడి ఆహారాన్ని తీసుకుని వచ్చి ఏమంటే పిల్లలకు పెడుతూ ఉంటుంది. నేను ఆ సీన్ చూసినప్పుడు నాకు భలే అనిపించింది. బైబిల్లో కూడా ఉంది కదా, అరచు పిల్ల కాకులను పోషించువాడైన. అరచు పిల్ల కాకులు. అసలు ఆ కాకి పిల్లలండి ఆహారం కావాలని ఎంత నోరు తెరుస్తా తెలుసా? ఉండేదేమో అంతనే, నోరేమో ఇంత ఉంటుంది అనమాట. గట్టిగా నోరు తెరిచి కేకలు వేస్తుంటుంది. ఇట్లా ఇట్లా చూసి కేకలు వేస్తుంటే ఆ తల్లి పక్షి వచ్చేసి ఏం చేస్తుంది తెలుసా? ఆ పురుగులను కానీ ఆ చేపను కానీ ఏమన్నా కానీ చిన్న చిన్న వాటిని తీసుకొని వచ్చేసి ఆ నోట్లో పెడుతుంది అన్నమాట. అంటే సి ఒక పక్షే తన పిల్లల ఎడల అంత శ్రద్ధను చూపించి పోషిస్తూ ఉంటే పక్షుల కంటే శ్రేష్ఠులమని దేవుడు మనకు చెప్పాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు అన్నాడు. So God is ready to help us. దేవుని వైపు ఏం ప్రాబ్లం లేదు. He is ready to help us. He is ready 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 ready. ఎక్కడ చూసినా సిద్ధం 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 అని వినపడుతుంది కదా, ఆయన సిద్ధం.
ఆయన మనకు సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన God is ready to help us. చాలాసార్లు మనకు తెలియక తెలియక మనకు తెలియక మనము ట్యాప్ చేయలేకపోతున్నాము. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని మనం అధ్యయనం చేస్తున్నాం. సో దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ వచ్చాం, నూరంతల పంట, నూరంతల పంట. What what returns అండి, ఏం రిటర్న్స్ అండి, ఎవరైనా ఆఫర్ చేస్తారు ఇటువంటి రిటర్న్స్. నూరంతల పంటను దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సో ధనము, డబ్బు అన్నటువంటిది విత్తనము అని చెప్పాను. మనం దేవునికి ఇచ్చే కానుకలో విత్తనాలుగా మనం చూడాలి, విత్తనాలుగా మనము గుర్తించాలి అని చెప్పాను. So the money that we have in our pocket, మన జోబులో ఉన్నటువంటి ధనము అది ఒక విత్తనము. కానుకల టైము అది పెట్టుబడి పెట్టే సమయం అని గుర్తుపెట్టుకోవాలి. It's the time of investment in the kingdom of God. నీ పేరులో అకౌంట్ ఉందని చెప్పాను కదా, ఆ అకౌంట్లోకి నీ డబ్బులు వెళ్ళిపోయి పడతాయి. వాడబడ్డమేమో ఇక్కడే భూమి మీద వాడబడతాయి, కానీ నీ అకౌంట్లోకి వెళ్ళి నీ పరలోకమందున్నటువంటి నీ అకౌంట్లో నీ డబ్బులు పడతాయి. ఇది నువ్వు తెలుసుకోవాలి. ఇది you should know about that. నీ అకౌంట్లో పడినటువంటి ఆ ధనానికి దేవుడు నూరంతల పంటను ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఒక సంఘంలో దేవుడు మాట్లాడుతూ, పరిశుద్ధాత్మ దేవుడు ఒక సేవకుని ద్వారా మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, నా ప్రజలను చూస్తే నాకు బాధ అవుతుంది. ఏమిటంటే వారికి విత్తడం తెలుసు, కోయడం తెలియదు అన్నాడంట దేవుడు. అంటే దేవునికి కానుకలు ఇవ్వడం తెలుసు, కానుకలు ఇచ్చేవి ఇంకా పోయాయి అనుకుంటున్నారు. కానీ విత్తనాలు అవి పంట అవుతాయి, ఆ పంటను నేను కోసుకోవాలన్నటువంటి విషయం చాలామందికి తెలియదు. తెలియదు కనుక పని చేయడం లేదు. If you don't know it will not work. If you don't know it will not work. So అందుకే మనకు తెలియనటువంటి అనేక సంగతులు ఇవన్నీ ఒకటే మెసేజ్లో చెప్పచ్చు, టక్కని మనం మర్చిపోతాం. అందుకే స్లోగా వారం వారం ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ నేను ఇంజెక్ట్ చేస్తూ ఉన్నాను. ఈ విత్తనాలు నేను వేస్తూ ఉన్నాను, నీరు కడుతున్నాను. దగ్గరలోనే ఉంది ఒకరోజు మనం పంట కోసుకొని పోతున్నాం. మనం హల్లెలూయా, పంట కోసుకొని పోతున్నాం. పేదరికం అనుభవించిన ఏండ్ల కొలది మీరు ఐశ్వర్యాన్ని అనుభవించబోతున్నారు. నేను పలికే మాట వెనక్కి రాదు అని నేను తెలియజేస్తున్నాను. నేను పలికే మాట దేవుని చేత అభిషేకించబడినటువంటి మాట. హల్లెలూయా. మనం విత్తుతున్నటువంటి ప్రతి రూపాయికి నూరంతల పంటను మనం పొందుకొనబోతూ ఉన్నాం. హల్లెలూయా. నూరంతల పంట, నూరంతల పంట, నూరంతల పంట, నూరంతల పంట, నూరంతల పంట, నూరంతల పంటను మనం పొందుకొనబోతున్నాం. దేవుడు ఇచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయనే చెప్పాడు, ఇహలోకమందు ఇహలోకమందు ఈ లోకమందే నూరంతలుగా ప్రతివాడు ప్రతివాడు నూరంతలుగా ఇక్కడ కోసుకుంటాడని. Hundred fold blessing. Jesus has promised hundred fold returns to whatever seed we sow into the kingdom of God.
ఈ క్రమంలో నేను చెప్పాను, మొదటగా how we reap, ఎలా మనం కోసుకుంటామంటే మొదటగా స్తుతించడం ద్వారా. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, అప్పుడు భూమి తన పన్ ఫలాన్ని ఇస్తుంది. భూమి తన ఫలాన్ని ఇస్తుంది. You will have harvest, you will reap a harvest by praising God. నీ యొక్క స్తుతి ఎంత నాణ్యంగా ఉంటుందో అంత మంచి పంటను నువ్వు పొందుకుంటావు. ఇది ఇది రూల్ అండి, ఇది నియమం, ఇది ఖచ్చితంగా పని చేస్తుంది. ఎవరికైనా పని చేసి తీరాల్సిందే, నీకు అసాధ్యమైనది ఏదో ఉండదు. If God has promised in the word, దేవుడు తన వాక్యంలో వాగ్దానం చేశాడు అంటే ఇక ఖచ్చితంగా అది నెరవేరు నెరవేరి తీరుతుంది, అంతే. జస్ట్ మ్యాటర్ ఆఫ్ టైం, అంతే. అస్సలు సందేహాన్ని కానీ అనుమానాన్ని కానీ అస్సలు నీ మనసులోనికి రానివ్వద్దు. If God has promised, that's that is yours, అంతే. అది నువ్వు పట్టుకోవాలి అంతే, గట్టిగా పట్టుకోవాలి అంతే. కొంచెం టైం అంతే, ఆ టైంలో అది నెరవేర్చబడుతుంది. సో దేవుని స్తుతించడం ద్వారా, సో గడిచినటువంటి వారంలో మీకు చె చెబుతూ వచ్చాను, డబ్బులు మాట్లాడతాయి, డబ్బులు కేకలు వేస్తాయి. ధనవంతుల గురించి దేవుడు నేను తీర్పు తీర్చబోతున్నానని దేవుడు చెబుతూ యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయంలో మనం చూసాం. ఏమంటాడు? ధనవంతులంట కూలి వారి యొక్క కూలీని వారు బిగబట్టారంట, కూలి ఇవ్వలేదు కాబట్టి కూలీ మొరపెడుతుందంట, కూలి వాళ్ళు మొరపెడుతున్నారంట. కూలి యొక్క మొర, కూలి వారి యొక్క మొర, ఇద్దరి మొర సైన్యములకు అధిపతి యెహోవా చెవులలో చొచ్చిందంట. అప్పుడు దేవుడు నేను యాక్షన్ తీసుకునబోతున్నాను అన్నాడు. సో ఈ క్రమంలో ఈరోజు ఒక చిన్న ప్రత్యక్షతను మీకు ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు నీ పక్షంగా ఉన్నాడండి, దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. God wants you to be blessed financially. నీవు ఆర్థికంగా దీవించబడాలని దేవుడు ఎంతగానో కోరుకుంటాడు. చేతి నిండా నీకు డబ్బులు ఉండాలని, క్రొత్త ఇన్కమ్ వచ్చినా కూడా పాతది ఇంకా మిగిలి ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అది దేవుడు తన వాక్యంలో వాగ్దానం చేశాడు. కానీ నీవు పేదరికంలోనే ఉండిపోవాలని, చాలీ చాలని బ్రతుకులోనే నువ్వు జీవించాలని నీవంటే పడనటువంటి అపవాది ఒకడున్నాడు, వాడు కోరుకుంటున్నాడు. నీ దగ్గరికి డబ్బు రాకుండా, డబ్బు నీకు కనిపించకుండా, సోర్సెస్ కనిపించకుండా బిగపట్టేవాడు ఒకడున్నాడు. నువ్వు విత్తినటువంటి విత్తనానికి పంట రాకుండా బిగపట్టేవాడు ఒకడున్నాడు, వాడు అపవాది. సో అపవాది అన్నటువంటి వాడు అదృశ్యమైనటువంటి వ్యక్తి, కళ్ళకు కనిపించడు.
వాడు నీ వెనకల పని చేస్తున్నాడు. నీకు డబ్బు రావడం వాడికి అసలు ఇష్టం లేదు. నువ్వు అప్పుల నుంచి బయటికి రావడం వాడికి అసలు ఇష్టం లేదు. నువ్వు ఒక మంచి ఇల్లు కట్టుకోవడం అసలు నీకు ఇష్టం వాడికి ఇష్టం లేదు. నీ పిల్లలు ఉన్నత స్థానంలో ఉండడం వాడికి ఇష్టం లేదు. He doesn't want you to become rich. దేవుడేమో నీ కొరకే సిలువలో ఆయన త్యాగం చేసేసాడు, రక్తం కార్చేశాడు, పేదరికాన్ని ఆయన అనుభవించాడు నిన్ను ధనవంతునిగా చేయు నిమిత్తము. సో ఇప్పుడు నీవు ధనవంతుని కావాలంటే అడ్డుకునేవాడు ఒకడు అపవాది ఉన్నాడు. సో ఇప్పుడు అపవాదిని కొట్టాలి అంటే ఇప్పుడు పోరాటము నీకు అపవాది కాదు, పోరాటము నీకు అపవాది కాదు, దేవునికి అపవాదికి కూడా కాదు, దేవునికి అపవాది కూడా కాదు. అపవాది ఎవడు? Who is Satan అంటే అపవాది ఎవడు? వాడు ఒక దూత. వాడు పడిపోక మునుపు దేవదూత, దేవుని యొక్క సన్నిధిలో ఉండి దేవుని ఆరాధిస్తున్నటువంటి దేవదూత. ఎప్పుడైతే గర్వించాడో, దేవుని స్థానాన్ని కోరుకున్నాడో, దేవుడు పరలోకం నుండి త్రోసివేస్తే ఆ వెలుగును ఆ స్థానాన్ని పోగొట్టుకున్నాడు. వాడు సాతాను అయ్యాడు. Is an angel. కాబట్టి ఇప్పుడు దేవుడు వాణ్ణి కొట్టడు, మనము వాణ్ణి కొట్టలేము. కాబట్టి ఆ దూతను కొట్టేదానికి దేవుడు ఎవరిని నియమించాడంటే దేవదూతలను దేవుడు నియమించాడు. ఈరోజు నా అంశం ఏంటంటే, పాయింట్ ఏమిటంటే దేవదూతల పరిచర్య. దేవదూతల పరిచర్య, the ministry of angels in your finances. నీవు ఆర్థికంగా వర్ధిల్లడంలో దేవదూతలు ఎలా పనిచేస్తారు? దేవదూతలు ఎలా పనిచేస్తారు? రాజకీయ పార్టీలో ఒక్కొక్కరి కొరకు ఒక్కొక్కరిని నియమించారనమాట. ఒకరు ఒక విరోధి ఉన్నారనుకోండి, శత్రువు, వారిని డీల్ చేసేదానికి ఇంకొకరిని పెట్టుకుంటారనమాట. ఒక్కొక్క ఊర్లో అట్లా కదా. ఒకరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు అనుకోండి, వాని మాటలు వాడి వాడి వారి యొక్క మాటలకు కౌంటర్ ఇచ్చేదానికి వీళ్ళని ఒకరిని రెడీ రెడీ చేసి పెట్టుకుంటారు. అలా మనం ఆర్థికంగా వర్ధిల్లకుండా బిగపట్టేవాడు అపవాది. అయితే ఆ అపవాదిని డీల్ చేసేదానికి దేవుడు ఎవరిని నియమించాడంటే దేవదూతలను నియమించాడు. ప్రియులరా, నేను ఒక మాట చెప్తాను, బాగా వినండి. ఈ మాటలు మీ మనసులో నాటబడును గాక. ఎందుకంటే మన జీవితాల్లో మనం ఏమి చేసినా కూడా ఏమి చేసినా కూడా అది దయ్యం యొక్క ప్రేరేపణతోనైనా చేస్తాము, లేదంటే దేవదూతల ప్రేరేపణతో అయినా చేస్తాం.